హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే వైటీ యాప్ అనేది మనం పదే పదే ఓపెన్ చేస్తే మన ఛానల్ డిలీట్ అవుతుందా లేదా అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే చాలా మంది కూడా యూట్యూబ్ లోకి కొత్త వాళ్ళు అయితే వస్తున్నారు, ఓకేనా. కొత్త వాళ్ళు ఎలా చేస్తారంటే వాళ్ళు డైలీ యూట్యూబ్ లో వీడియోస్ ని అప్లోడ్ చేస్తూ ఉంటారు. అలాగే చేసుకుంటూ వాళ్ళు ప్రతిసారి ఓపెన్ చేస్తారు, ఓకేనా. అంటే చాలా Times, ఓకేనా. డైలీ ఒక 20 Times కానీ 30 Times కూడా ఓపెన్ చేసే వాళ్ళు ఉన్నారు యూట్యూబ్ లో వైటీ యాప్ అన్నది. ఎందుకంటే కొత్త వాళ్ళకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది, వ్యూస్ కానీ సబ్స్ కానీ వాచ్ అవర్స్ కానీ వస్తున్నాయా లేదా అనేది మనం పదే పదే ఓపెన్ చేసుకుంటూ వెళ్తాం. అలా చేస్తే మరి మన ఛానల్ డిలీట్ అవుతుందా, అంటే మన ఛానల్ కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా లేదా అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారు, ఓకేనా, అన్నా నా వైటీ యాప్ అన్న నేను డైలీ ఒక 20 Times అయితే ఓపెన్ చేస్తాను, మరి నాకేమన్నా ప్రాబ్లం అవుతుందా అన్నా అని కూడా అడుగుతున్నారు అనమాట. వీటి గురించి మనం ఈ వీడియోలో టోటల్ గా మీకు చెప్తాను. చెప్పడం కాదు, నా మొబైల్లో చేసి మరి మీకు చూపిస్తాను. అంటే యూట్యూబ్ లో కొంతమంది చెప్తున్నారు అనమాట, మీ వైటీ యాప్ అనేది మీరు ఇక్కడ ఓపెన్ చేస్తే మీ ఛానల్ డిలీట్ అవుతుందని చాలా మంది కూడా వీడియోలో కొన్ని ఫేక్ కంటెంట్ అది చేస్తున్నారు. మరి ఆ ఫేక్ కంటెంట్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అదే విధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను వైటీ యాప్ అనేది ఓపెన్ చేస్తున్నా, మళ్ళీ బ్యాక్ చేస్తున్నా, మళ్ళీ వైటీ యాప్ మళ్ళీ ఓపెన్ చేస్తున్నా, మళ్ళీ బ్యాక్ చేస్తున్నా, మళ్ళీ ఓపెన్ చేస్తున్నా, మళ్ళీ బ్యాక్ చేస్తున్నా, మళ్ళీ ఓపెన్ చేస్తున్నా, ఓకేనా. ఇదే విధంగా మన ఛానల్లో మనం వైటీ యాప్ అనేది పదే పదే ఓపెన్ చేసుకుంటే మన ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, లేదంటే మన డిలీట్ అవుతుందా, అంటే మన ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, వ్యూస్ కానీ వాచ్ అవర్స్ కానీ సబ్స్ కానీ ఇవన్నీ కూడా డౌన్ అవుతుందా. ఇదే టాపిక్ తీసుకొని చాలా మంది కూడా యూట్యూబ్లో వీడియోస్ అది చేస్తున్నారు. మీరు ఇక్కడ వైటీ యాప్ అనేది పదే పదే ఓపెన్ చేస్తే మీ ఛానల్ డిలీట్ అవుతుంది, మీకు వ్యూస్ కానీ వాచ్ అవర్స్ కానీ సబ్స్ కానీ ఇవన్నీ కూడా ఏం రావని చాలా మంది కూడా క్రియేటర్స్ అయితే భయపెడుతున్నారు. ఎంతవరకు నిజం అనేది కూడా మీకు నేను క్లారిటీ అయితే చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ ఛానల్ చూసుకుంటే సిరిసిల్ల అమ్మాయి అఫిషియల్, ఓకేనా. వీళ్ళ ఛానల్ వచ్చేసి సిరిసిల్ల అమ్మాయి అఫిషియల్ అన్నమాట. వీళ్ళు ఇక్కడ వ్యూస్ కానీ వాచ్ అవర్స్ కానీ సబ్స్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళకు కనిపిస్తున్నాయి, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ మన ఛానల్ ఇక్కడ మనం ఓపెన్ చేసినా కూడా ఇదే విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనకు డాష్ బోర్డ్ లో ఇక్కడ కింద డాష్ బోర్డ్ అని, కంటెంట్ అని, అనలిటిక్స్ అని, కామెంట్ అని, ఎర్న్ అని కనిపిస్తుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వీళ్ళ ఛానల్లో లాస్ట్ 28 డేస్ లో వచ్చిన వ్యూస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే వీళ్ళకి వచ్చేసి లాస్ట్ 28 డేస్ లో వచ్చిన వ్యూస్ కానీ వాచ్ అవర్స్ కానీ సబ్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ మనం వైటీ యాప్ అనేది ఓపెన్ చేసుకుని మాత్రమే మనం చూసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం ఎటువంటి కంటెంట్ చేసినామో ఆ వీడియోకి ఎన్ని లైక్లు కానీ ఎన్ని సబ్స్ కానీ ఎన్ని వ్యూస్ కానీ ఇవన్నీ కూడా మనం ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ వైటీ యాప్ నుంచి మాత్రమే చూసుకోవాలి, ఓకేనా. తర్వాత మీరు ఇక్కడ కంటెంట్ మీద క్లిక్ చేసుకోండి. కంటెంట్ మీద క్లిక్ చేసుకుంటే అంటే ఇక్కడ మనం చేసే లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ కానీ ప్లేలిస్ట్ కానీ లైవ్ కానీ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ వీడియోస్ అనేవి కనిపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు నేను లాంగ్ వీడియోస్ అయితే చూపిస్తున్నాను. నేను ఇక్కడ యూఆల్ మీద క్లిక్ చేసుకుంటున్నా. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే వీళ్ళ ఛానల్లో చాలా వీడియోస్ అయితే కనిపిస్తున్నాయి కదా. నేను ఇక్కడ ఎగ్జాంపుల్ ఒక వీడియో అయితే క్లిక్ చేసుకుంటున్నా.
ఈ వీడియోకి యూస్ వచ్చేసి 1.7K views అనేవి వీళ్ళకు ఒక్క వీడియోకే రావడం అయితే జరిగింది. అదేవిధంగా కింద వాచ్ టైం అవర్స్ అని కనిపిస్తుంది కదా, 46 అవర్స్ అనేవి వీళ్ళకు ఒక్క వీడియోకే వచ్చినాయి. అదే విధంగా మనం ఇలా కిందికి వస్తే ఇక్కడ వీళ్ళకు కామెంట్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఈ వీడియోకి ఎన్ని కామెంట్స్ వచ్చినాయి కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ అయితే వచ్చేస్తున్నా. ఓకేనా, బ్యాక్ వచ్చేసి నేను ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ వీడియో అనేది ఓపెన్ చేస్తున్నా. వీటికి మనకు వచ్చేసి యూస్ అనేవి 147 యూస్ మాత్రమే వచ్చింది. ఇక్కడ మనకు వాచ్ అవర్స్ ఎంత వచ్చినాయి, 4 గంటలు మాత్రమే అవర్స్ అనేవి ఈ వీడియోకి రావడం అయితే జరిగింది. మరి దీనికి మనకు కామెంట్స్ అనేవి ఎన్ని వచ్చినాయి అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఇలా కిందికి వస్తే ఇక్కడ ఈ వీడియోకి ఎవరెవరు కామెంట్ చేశారనేది కూడా కనిపిస్తుంది. ఓకేనా, అంటే మనకు టోటల్ కామెంట్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కామెంట్ మీద క్లిక్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్ గా మన ఛానల్లో మన వీడియోస్ కి ఎవరెవరు కామెంట్ చేశారన్నది కూడా మనం ఇక్కడ ప్రతి వీడియోస్ కి కామెంట్స్ మొత్తం కూడా మనం ఇక్కడ నుండి మాత్రమే చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇలా కిందికి వస్తే ఇక్కడ మనకు మొత్తం కూడా కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఎర్న్ మీద క్లిక్ చేసుకుంటున్నా. మన కిందికి వస్తే ఇక్కడ మనకు కనిపిస్తుంది మనకు టోటల్ వచ్చిన వాచ్ అవర్స్ మొత్తం కూడా ఇక్కడే యాడ్ అవుతుంటది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ కంటెంట్ మీద క్లిక్ చేసుకుంటున్నా, మళ్ళీ లాంగ్ వీడియో మీద క్లిక్ చేసుకుంటున్నా, తర్వాత మళ్ళీ ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకుంటున్నా. ఓకేనా, ఈ వీడియోకి వచ్చిన వ్యూస్ అనేవి ఇక్కడ మనకు పైనే కనిపిస్తున్నాయి కదా, 148 వ్యూస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. మరి ఈ వీడియోకి మనకు వాచ్ టైం అనేది ఎలా చూసుకోవాలంటే ఏం లేదు, ఇలా సైడ్ కనండి కనిపిస్తుంది. ఓకేనా, మన వీడియోకి ఎంత వాచ్ టైం వచ్చిందో ఇలా మనం చూసుకోవచ్చు. అదే విధంగా చూసుకుంటే మనకి ఇక్కడ మనకి వ్యూస్ కనిపిస్తున్నాయి, వాచ్ టైం కూడా కనిపిస్తుంది. మరి వీళ్ళకు సబ్స్ అనేవి ఎన్ని వచ్చినాయి, ఈ ఒక్క వీడియోకి సబ్స్ అనేవి ఎన్ని వచ్చినాయి అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఎలా అనేది కూడా మీకు చూపిస్తాను. ఇలా సైడ్కి వస్తే ఇక్కడ కనిపిస్తుంది 0 సబ్స్క్రైబర్లు. ఓకేనా, అంటే ఈ వీడియోకి మనకు ఎటువంటి సబ్స్క్రైబర్లు అయితే ఇంకా రాలేదు. అంటే మన వీడియో ఒకవేళ వైరల్ అయితే మనకు సబ్స్ అనేవి ఆటోమేటిక్ గా వస్తూనే ఉంటాయి. అంటే మనకు యూస్ రావాలి ఫస్ట్. ఓకేనా, మన వీడియోకి ఎక్కువ యూస్ వస్తేనే మనకు సబ్స్ కూడా వస్తాయి. మరి ఇలా చూసుకుంటే మన ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, అంటే మన ఛానలే డిలీట్ అవుతుందా, మనకి యూస్ కానీ వాచ్ టైం కానీ మొత్తం కూడా తగ్గుతుందా అంటే అది అవాస్తవం. అంటే కొందరు యూట్యూబ్లో టెక్ కంటెంట్ వాళ్ళు కూడా ఫేక్ కంటెంట్ చేస్తున్నారు. అంటే మీ ఛానల్ మీరు ఇక్కడ పదే పదే వైటీ యాప్ అనేది ఓపెన్ చేస్తే మీ ఛానల్ డిలీట్ అవుతుంది, మీకు యూస్ కానీ వాచ్ అవర్స్ మొత్తం కూడా తగ్గుతాయి అని కొందరు అయితే ఫేక్ కంటెంట్ చేస్తున్నారు. మనం వైటీ యాప్లో ఎటువంటి మిస్టేక్ అది చేస్తలేం కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా, మీరు ఇక్కడ వైటీ యాప్ అనేది 24 అవర్స్ మీరు ఇక్కడ ఆన్ చేసి పెట్టుకున్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. కాబట్టి ఏంటంటే మీకు చెప్పేది వేరే వాళ్ళ కంటెంట్ కాకుండా మీ కంటెంట్ చేయండి. ఓకేనా, వేరే వాళ్ళ వీడియోస్ మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకొని మీ ఛానల్లో మీరు ఇక్కడ పెట్టకుండా సొంతంగా మీ కంటెంట్ మీరు తయారు చేసుకోండి, సొంతంగా మీ కంటెంట్ మీరు క్రియేట్ చేసుకోండి. మీ వీడియోస్ మాత్రమే మీరు ఇక్కడ యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోండి. వేరే వాళ్ళ వీడియోస్ మీరు అస్సలు కూడా చేయకండి. అంటే మనకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వేరే వాళ్ళ కంటెంట్ మనం డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ కంటెంట్ మన ఛానల్లో పెట్టుకుంటే అప్పుడు మనకు ప్రాబ్లం అవుతుంది. అంతేగాని మన ఛానల్లో వైటీ యాప్ అనేది మనం పదే పదే ఓపెన్ చేసుకుంటే మనకు ప్రాబ్లం అనేది అస్సలు కూడా రాదు. ఓకే, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పటికైనా వీడియో లైక్ చేయకపోతే వీడియో లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching. See you next video.